అందరికీ నమస్కారం అండి. నా పేరు కొనికళ్ళ దీప్తి అండి. టైమ్స్కి స్వాగతము. రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు గత ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరంలోకి సారె సమర్పించటం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. ప్రతి గుళ్ళల్లోనూ కళ్యాణం అయిన ఐదవ రోజు సారె సమర్పణ కార్యక్రమం జరుగుతుందండి. మొన్న శివాలయం గుళ్ళల్లో, ఇవాళ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు శ్రీ లక్ష్మీ నారసింహునికి సారె సమర్పించడం అనే కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి మెయిన్గా కొనికళ్ళ రమాదేవి గారు, చెరుకూరి నాగేశ్వరి గారు, వనమ అన్నపూర్ణ గారు, శ్రీకాకుళం పద్మ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ సారా కార్యక్రమం అనేది జరుగుతుందండి. ఈ సారా కార్యక్రమానికి వీక్షించడానికి చాలామంది జనం అయితే వచ్చారండి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా అయ్యవారి కళ్యాణం పూర్తి చేసుకున్న ఐదవ రోజు అమ్మవారికి సారా అనేది తీసుకొస్తామండి. ఆడపిల్లకి ఎలా అయితే వడి నింపి అత్తారింటికి పంపిస్తామో అలాగా ఆ వైకుంఠనాథును అయిన అమ్మవార్లకి మా ఇంటి ఆడపిల్లగా తీసుకొని ఆ అమ్మవారికి వడి నింపటం అనేది మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామండి. లో లోకాలన్నిటికీ ధనాన్ని, ఆరోగ్యాన్ని, ఆ ఐశ్వర్యాన్ని ప్రసాదించే అమ్మవారికి మేము సమర్పించడం అనేది మేముగా అనేది కాదండి, వెనకాల అమ్మవారి దీవెనలు ఉండే ఇన్ని సంవత్సరాలు విజయవంతంగా పూర్తి చేసుకొని తొమ్మిదో సంవత్సరంలోకి అడుగు పెడుతుందండి. మిగతా కార్యక్రమాలు టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళాద్రి క్షేత్రంలో వేంచేసి ఉన్న శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వార్ల దేవస్థానం వార్షిక బ్రహ్మోత్సవాల అనంతరం అమ్మవారికి అయ్యవారికి పలు సంస్థల ప్రతినిధులు సారె సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలో శనివారం సాయంత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్ల సన్నిధిన శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం సారె మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించింది. తొలుత మిద్దె సెంటర్లోని విఘ్నేశ్వరాలయంలో పూజాధికారులు నిర్వహించి అక్కడి నుంచి మెయిన్ బజార్ మీదుగా శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం ప్రతినిధులు ప్రదర్శనగా యాభై ఒక్క పళ్ళెములతో చీరే సారె తోడ్కొని దేవస్థానం సన్నిధికి చేరుకున్నారు. ఈ సందర్భంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం ప్రతినిధులకు అభినందనలు తెలిపారు. ఈవో రామకోటిరెడ్డి, భక్త సమాజం ప్రతినిధులు స్థానిక మీడియాతో మాట్లాడారు.
రాజలక్ష్మి వారు భక్త సమాజం వారు సారి తీసుకురావటం ఆనవాయితీగా గత తొమ్మిది సంవత్సరాలు పెట్టుకున్నారు. కానీ ఇది చాలా మంచి సాంప్రదాయం. మనం కూడా ప్రతి ఆషాఢ మాసంలో దుర్గుడికి కూడా అలా ఇస్తున్నాము. అన్ని అన్ని సంఘాల వారు కూడా మనకి దేవస్థాన స్వామివారికి అమ్మవారికి సారి తీసుకొస్తున్నారు. వాళ్ళందరికీ దేవస్థానం తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్.
నా పేరు చెరుకూరి లక్ష్మి. శ్రీ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరఫున ప్రతి సంవత్సరం కూడా రెండు వేల పదహారో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలకు సార తీసుకురావడం ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఈ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు ఇలాంటి కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటిగా గోమాతకు శ్రీమంతము, నామకరణము, అట్లాగే ప్రతి నెల కూడా ఒడిబాలు పసుపు పసుపు కుంకుమ అనేది అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అమ్మని అమ్మ చల్లని చూపులు ఎప్పుడూ మా మీద ఉండాలని కోరుకుంటూ, అమ్మ ఆశీర్వాదం మా మీద ఉండాలని అనుకుంటున్నాము.
అనంతరం ఆలయ ప్రదక్షిణ చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వార్లకు, శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవార్లకు సారె అందజేశారు. అర్చక స్వాములు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దేవస్థానం ప్రాంగణంలో పెద్ద ఎత్తున ప్రసాద వితరణ చేశారు.
ఇంకయేలమ్మా పదముల అందెలు సవ్వడి చేయుచు, పదముల అందెలు సవ్వడి చేయుచు, మోమున చిరు చిరు నగవులు కురియుచు, ఏలగరావమ్మ ఈ దీనులను కావగరావమ్మ. అమ్మ అమ్మ శ్రీరాజ్య లక్ష్మీ రావమ్మ, మమ్ముల కావగ జాగు నీకు ఇంక ఏలమ్మా. ముక్కున ముక్కెర చక్కని మెరుగులు, మెడలో ఎన్నో హారాల తళుకులు.
ముక్కుల మూంగెద చక్కని మెరుపులు, మెడలో ఎల్లో హారాల తళుకులు, సిగలో పూలు పరిమళ రవళులు, సిగలో పూలు పరిమళ రవళులు, భక్తుల కనుల వేడుక శోభలు ఏలగరావమ్మ, ఈ దీనులను కావగరావమ్మ. అమ్మ అమ్మ శ్రీరాజ లక్ష్మీ రావమ్మ, మమ్ముల కావగ జాగుడి ఇంపజేయమ్మ.
నా పేరు వనమా అలేఖ్య అండి. మాది ఒక సంఘం అండి, రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం అని. మేము ఒక ముప్పై మంది దాకా సంఘం సభ్యులు ఉన్నాము. ఈ అమ్మవారికి అయ్యవారికి ప్రతి సంవత్సరం సార అనేది కళ్యాణం తర్వాత సార ఒకటి తీసుకొస్తాము. ఎట్లా అంటే మన ఇంట్లో ఆడపిల్లకి మనం ఎలా పెళ్లి చేసి పంపించేటప్పుడు సారెతో సాగనంపుతామో అట్లాగా రాజ్యలక్ష్మి అమ్మవారికి లక్ష్మీ నరసింహస్వామికి సార అనేది తీసుకొచ్చిస్తాము. ఇప్పటికి ఎనిమిదేళ్లు పూర్తయి తొమ్మిదో సంవత్సరానికి వచ్చామండి. ఈ తొమ్మిదో సంవత్సరం సార తీసుకురావడం జరిగింది. చాలా అంగరంగ వైభవంగా మేళ తాళాలతో అయ్యవారికి అమ్మవారికి సార తీసుకొస్తాము. ఇది వాళ్ళిద్దరి ఆశీస్సుల వల్లే మేము ఇట్లా ఎనిమిదేళ్ల నుంచి ఎటువంటి ఆటంకాలు లేకుండా తీసుకొస్తున్నామని భావిస్తున్నాము. ఇక నుంచి కూడా అలాగే తీసుకొస్తామండి.